హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇప్పుడు నేను పెట్టిన వీడియో అయితే గోంగూర కోడిగుడ్లు. గోంగూర కోడిగుడ్లు వచ్చేసి ఇలా మనం కోడిగుడ్లను అయితే ఇలా బాయిల్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెం ఒక స్పూన్ మసాలా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ డ్రై అయ్యే వరకు ఉంచి తర్వాత గోంగూర వేయాలన్నమాట. ఇలా మెదుపుకుని చూడండి నేను చూపించినట్టు ఇది దమ్కా బాజీ అంటారు. ఈ దమ్ గోంగూర చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక చెప్పండి, చాలా బాగుంటుంది. ఇలా మెదుపుకున్న తర్వాత గుడ్లు వేసి ఒక 5 మినిట్స్ మనం పొయ్యి మీద ఉంచితే చక్కటి మంచి కోడిగుడ్డు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇలాంటివి పెడతా ఉంటాను. మీ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మంచి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి, ఎలా ఉందో మీరే చెప్తారు. నాకైతే.